ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు. 2025 year blessings ప్రభు మనకు అనుగ్రహించి ఆశీర్వదించి కాపాడునుగాక. హల్లెలూయా. May God bless you. Wish you happy 2025. హల్లెలూయా. యెహోవా కృపగలవాడు, దేవునికి మహిమ కలుగునుగాక. ఇది యిర్మీయా భక్తుడు రచించిన విలాప వాక్యములో ఉంది. 3:22. యెహోవా కృపగలవాడు, ఆయన తన కృపను మనకు అనుగ్రహించి ఈ నూతన సంవత్సరములో ప్రవేశపెట్టి ఉన్నాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాము. హల్లెలూయా. ఆయన వాత్సల్యత, ఆ తండ్రి అయిన దేవుని యొక్క వాత్సల్యత, ఆ సృష్టికర్త అయిన మన ప్రభు యొక్క ఆశీర్వాదం మన మీద ఉన్నది. ఆయన వాత్సల్యత ఎడ తెగక నిలుచున్నది. హల్లెలూయా. ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచున్నది, మన మీద నిలుచున్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మనము నిర్మూలము కాకున్న వారము ఆయన కృపను బట్టే, ఆయన వాత్సల్యతను బట్టే, ఆయన కనికరమును బట్టే. హల్లెలూయా. It is of the Lord's mercies that we are not consumed, because his compassion fail not. His compassion not failed anymore. Hallelujah. It never fails. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. Because of his grace, because of his mercy, we are not condemned. Or otherwise, we would be condemned and we will fall into the eternal pit, that is hell. Forever, who will lift up from that death agony? ఇది దేవుని యొక్క కార్యము. హల్లెలూయా. ఇది దేవుని యొక్క కార్యము, ఆయన కార్యం ఇది. హల్లెలూయా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా. ఏది ఆ నూతన క్రియ అని మనం ఆలోచన చేస్తే అది ఆయన మన కనులకు కనబడకుండా ఆయన చేస్తూ ఉన్నాడు, చేయుచూ పోచూ ఉన్నాడు. హల్లెలూయా. నూతన క్రియ, నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరములెన్నో గతించుచున్నను నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును సమస్తము నూతన మగును. పాతవి గతించిపోవును సమస్తము నూతన మగును. నూతన పరచుము దేవా నీ కార్యములు నా ఎడల. హల్లెలూయా. ఆయన ఎంతో గొప్ప దేవుడు. నిన్ను నూతన పరచగల సమస్త శక్తి సామర్థ్యత గలవాడు. హల్లెలూయా. నిన్ను బలపరచుటకు నిన్ను ఆయన నూతనమైన ఆశీర్వాదములతో నింపువాడుగా, కుమ్మరించువాడుగా నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నూతన పరచు నా బ్రతుకును, నా పాత జీవితమును తొలగించి, నా పాత బ్రతుకును తొలగించి, నా పాత అలవాట్లను తొలగించి, నా పాత భ్రష్టత్వము నుంచి నన్ను విముక్తి చేసి నన్ను నూతన పరిచయ అని నువ్వు అడుగుతావా? అలాగైతే ఆయన నూతన పరచుటకు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్నో దొల్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. నా ఎడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. పాతవి గతించిపోవును సమస్తము నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా నీ కార్యములు నా ఎడల.
హల్లెలూయా. నూతన పరచు నన్ను నీ కార్యములతో, నీ దర్శనముతో నన్ను నూతన పరచయ్యా అని నువ్వు వేడుకుంటావా? అలాగైతే ఆయన నూతన పరచుటకు ప్రభు ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచు ఉన్నాను, నీ అంతరంగాన్ని నూతన పరుస్తాను, నీ హృదయ ఆలోచనలు నూతన పరుస్తాను, నిన్ను నూతన పరుస్తాను, నీకు నూతనమైన సమస్తమైన కృప చేత నేను నింపుతాను అని అంటున్నాడు. ఇప్పుడే అది మొలుచును, ఆ క్రియ ఇప్పుడే మొలుచును. నువ్వు విశ్వసిస్తే, నువ్వు అందుకుంటే, నువ్వు స్వాధీనం చేసుకుంటే అది ఇప్పుడే మొలుచును. మీరు దానిని ఆలోచింపరా? ఆయన కార్యములు చేయ సమర్థుడు అని నువ్వు ఆలోచించుకోవా? నీవు అందుకోవా? ఆయన సమస్తమును సాధ్యము చేయగలడని నీవు గ్రహించవా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. నేను అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను. ఎర్ర సముద్రము గలగల పారుతున్న ఆ యొక్క ఎర్ర సముద్రము ఎగిసి వస్తున్న ఎర్ర సముద్రమును రెండింటినీ పాయలుగా చేసిన దేవుడు, రెండు గోడలను కుడి ఎడమల నిలబెట్టి ఆరిన నేలలో నడిపించిన దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను అరణ్యములో త్రోవ చూపాను, ఎడారిలో నదులు పొర్ల చేశాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నదులు పార చేయుచూ ఉన్నాను, ఎడారిలో నదులు పారజేయుచూ ఉన్నాను. అనేకమైన ఈ యొక్క మల్టీమీడియాలో కొన్ని ఆశ్చర్యమైన సంగతులను చూపిస్తూ ఉంటాడు. ఎడారిలో ప్లాంటేషన్స్ వేస్తున్నారు, ఎడారిలో నీరు దొరుకుతూ ఉంది, ఎడారులు ఉబుకుతూ ఉన్నాయి. దేవుని యొక్క వాగ్దానం ఇది. ఈ వాగ్దానం నెరవేరుతూ ఉన్నది నా ప్రియమైన వాళ్ళారా. Behold, I will do a new thing. Now it shall spring forth, shall ye not know it? I will even make a way in the wilderness and rivers in the desert. నీ జీవితంలో ఎడారి వంటి బ్రతుకును, ఎండిపోయిన నీ బ్రతుకును, మొద్దులాగా ఉన్న నీ బ్రతుకును, చిగురే ఏమాత్రం ఆశింపని నీ బ్రతుకును, ఆశీర్వాదములే కరువైన నీ బ్రతుకును, ఆకలి బాధలతో అలమటించిన నీ బ్రతుకును, నీ జీవితంలో జయం అంటూ ఎరగని నీ జీవితంలో ఆ ప్రభు నీ పక్షమున నిలబడతాడు. ఆయన ఆ అరణ్యములో త్రోవ చూపే దేవుడు. ఆ ఎండిపోయిన ఎడారిలో ఆయన చిగురును మొలిపించే దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మొలకలు, ప్లాంటేషన్స్. హల్లెలూయా.
ఎడారులలో నదులు ఉబక చేసి పారా చేయుచూ ఉన్నాను. ఇది ఆలోచించరా? ఇది నాకు అసాధ్యమా అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇందును బట్టి మనం ఏమి చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, నిత్యము ఆయన యందు ఆనందించుచు, సంతోషించుచు, స్తుతియాగములు అర్పించుచు ఉండాలి. అవును, నువ్వు మహోన్నతుడవయ్యా, నువ్వు అద్భుత కార్యములు చేసినవాడు, ఆశ్చర్య కార్యములను చేసినవాడు, నీ బిడ్డలను ఐగుప్తు దేశము నుంచి గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చిన వాడవు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు అని నువ్వు గ్రహించి వెనకాల అన్నీ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. గత సంవత్సరం అంతా ఎన్ని ఇరుకులు, ఎన్ని సునామీలు, ఎన్ని వరదలు, ఎన్ని అతివృష్టి అనావృష్టి బాధలు, వీటన్నిటిలో మనల్ని తప్పించలేదా? బాధల్లో తప్పించలేదా? అనారోగ్యాల్లో తప్పించలేదా? ఇరుకుల్లో పోషించలేదా? మన యొక్క ప్రతి శత్రు మూకల నుంచి మన వాటి బారి నుంచి తప్పించలేదా? ఆ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు అవన్నీ తలపోసుకుంటూ స్తుతులు చెల్లించే బద్ధులమై ఉన్నావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి. అంత గొప్ప దేవుని మనం ఏమి చేయాలి? కృతజ్ఞతతో ఎదుర్కోవాలి. నాకు ఏ కృపను దాచిపెట్టావు? నాకు ఏ విధంగా నీవు నన్ను నడిపించబోతూ ఉన్నావు? ఏ విధంగా నన్ను తృప్తిపరచబోతూ ఉన్నావు? ఏ విధంగా నా జీవితంలో నూతనమైన ఆశీర్వాదములు మొలకెత్తా చేయుచూ ఉన్నావు? ఎటువంటి ఆశీర్వాదములతో నా హృదయములో నుంచి పొంగిపోతున్న వరదల వలె ఆ యొక్క నదులు పారచేయతూ ఉన్నావు. ఎటువంటి జీవ జల ఊటలు నా జీవితములో నుంచి, నా హృదయములో నుంచి ఉబక చేయుచూ ఉన్నావు, పారజేయుచూ ఉన్నావు, అనేకుల దాహమును తీర్చబోచూ ఉన్నావు. ప్రభువా, దేవా, అయ్యా, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతలు. నీవు ఎంతైనా మహోన్నతుడవు, మహావాత్సల్యత కలిగిన వాడవు, కృపా సమృద్ధి కలిగిన వాడవు. దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. అందుకనే దినవృత్తాంతాలు 16:9-8 యెహోవాకు మనమేమి ఇచ్చి రుణం తీర్చుకుంటాం? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి. ఆయన ఇంత గొప్పవాడని, ఇంత కరుణ చూపినవాడు మన పితరులకని, ఇంత వాత్సల్యత ఆయనలో ఉన్నదని, ఆయన ఎంతో నమ్మకస్తుడు అని, ఆయన మన కన్నా తండ్రి అని, ఆయన ఆయన తన అరచేతులలో చెక్కుకున్నాడు అని మనం ఏమి చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించాలి. హల్లెలూయా. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియచేయుడి. జనములకు తెలియని విషయాలు తెలియచేయండి, మీరు చాటించండి, ప్రకటన చేయండి, ప్రచురము చేయండి. ప్రకటన అంటే లౌడ్గా నీకున్న అనేకమైన సౌండ్స్ ఎంత గట్టిగా చెప్పగలిగితే అంత గట్టిగా అవి బాహాటంగా తెలియాలి ప్రజలకు. ఆయన నామము ఎంత గొప్పదని మనము ప్రకటన చేయాలి. ఆయన కార్యములను జనములకు వివరించాలి, తెలియచేయాలి. ఆయన ఎంత ఉన్నతుడు. Give thanks unto the Lord, call upon his name, make known his deeds among the people. ఆయన గూర్చి తెలియచేయండి, ఆయన గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన అద్భుత కార్యములన్నిటినీ గూర్చి సంభాషణ చేయుడి. హల్లెలూయా. మనము అనేక మంది స్నేహితులతోనూ ఇరుగు పొరుగు వారితో కూర్చున్నప్పుడు మనము చేసే పని ఏంటంటే చెవులు కొరుక్కుంటాం, వారి గురించి, వీరి గురించి, ఈ చీర గురించి, ఆ ముక్కు పుడక గురించి, ఆ యొక్క హారాల గురించి. కానీ మన ప్రభు గురించి ఆ విషయాలు మనము చెప్పుకున్నామా? ఆయన ఏమి చేశాడు నీకు? ఎంత గొప్ప కార్యాలు చేశాడు, ఎంత ప్రమాదం నుంచి తప్పించాడు, ఎంత అనారోగ్య పడకల నుంచి నిన్ను లేపాడు అన్న సంగతి నువ్వు తెలియచేసావా? ఎంత ఉత్కృష్టమైన గొప్ప కార్యాలు చేస్తున్నాడు నీ జీవితంలో నువ్వు తెలియచేయాలి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అద్భుత క్రియలన్నిటిని గురించి సంభాషణ చేయుడి. హల్లెలూయా. Give thanks unto the Lord, sing unto him, sing praises unto him, talk you all of his wondrous works. We are to discuss, we are to share, we are to pronounce great deeds of the Lord. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెదుకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. యెహోవాను వెదుకుతూ ఉన్నావా? ఆయనను కలుసుకోవాలని, ఆయన గురించి మాట్లాడాలని. ఎప్పుడు ఆయనతో నేను మాట్లాడతాను, ఎప్పుడు నాకు సమయం దొరుకుతుంది, నా పనులన్నీ ముగించుకొని నేను ఎప్పుడు వెళ్తాను ఆయన సన్నిధికి, ఎప్పుడు ఈ విషయం తెలియచేస్తాను అని నువ్వు ఆతురత కలిగి నువ్వు పరుగులు పెడుతున్నావా? ఆలోచన చేయండి. నా ప్రియమైన వార్లారా, దేవుని వాక్యము మీ అందరికీ పంచడం కొరకు నేను ఎంత ఆతృత పడుతున్నానో నా కంగారుకు చెప్పనవసరం లేదు. ఎప్పటికీ ఈ పనులన్నీ క్లియర్ చేస్తాను. ఈ పనులన్నీ క్లియర్ చేసుకుంటూ నా రెస్పాన్సిబిలిటీని నేను క్లియర్ చేసుకుంటూ నా ప్రభు యొక్క కార్యం నేను ఎప్పుడు చేస్తాను. నాకు సమయం త్వరగా దొరికితే బాగుండు. త్వరగా నేను ఇది షేర్ చేసుకోవాలి, త్వరగా ఇది పంచుకోవాలి, నా ప్రియులకు అందచేయాలి. ఇది నా ఆతృత. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప దేవుడు. నా జీవితంలో నేను చాలా హంబుల్గా నా పని నేను చేసుకోవడానికి ఇష్టపడతాను. నా పని నేనే చేసుకుంటాను, నా వంట నేనే వండుకుంటాను, నా ఇంట్లో పనులన్నీ నేనే చేసుకుంటాను. నేను చేసుకుంటూను నా శరీరాన్ని నేను నా కంట్రోల్లో ఉంచుకుంటూ దానిని నలగొడుతూ అందరి వలె నేను కూడా పనిచేసి నా సమయాన్ని నేను ఉపయోగించుకుంటూ ప్రభు పనిలో నిమగ్నము అవుతాను. స్లంబర్గా నిద్రపోతూ తిండిబోతులాగా మంచం మీద పడి ముద్దైపోవడం నాకు ఇష్టం లేదు. I want to be so active. అందువల్ల ఆతురత. I want to finish up this work. I have to attend church work. I have to attend my husband's work. As a wife, I have to render my services to him. I should not neglect all these responsibilities. I should fulfill. ఇవి చేసుకుంటూనే పరిచర్యలో సాగిపోవట, మత్తురాలై ఉండడం కాదు. ఈ రోజున ఆలోచన చేద్దాం. పనివారికే అన్నీ తోసిపుచ్చి నువ్వు కూర్చొనే తినుకుంటూ నిద్రపోతూ టీవీ చూసుకుంటూ ఉంటే నీ జీవితం మత్తెక్కిపోతుంది, బాధ్యత ఉండదు. ఆలోచన చేద్దాం. నిన్ను నువ్వు నలగొట్టుకో, నిన్ను నువ్వు నలగొట్టుకో, సరి చేసుకో, యాక్టివ్గా ఉండు, కష్టపడు. హెబ్రీ స్త్రీలు కష్టపడి పనిచేసేవారు, చురుకైన వారు. నీ జీవితంలో దీనిని వదిలిపెట్టు, ఈ సోమరితనాన్ని, తిండిపోతుతనం, మత్తురాలవై ఉండుట, ఇహలోక సంబంధమైన వాటి గురించే ఆలోచించుట అనే ఈ దురాశలను విడిచిపెట్టి నిన్ను నువ్వు నలగొట్టుకుంటూ నీ చేతులకి కాళ్ళకి అన్నిటికీ పని చెప్పుకుంటూ నిన్ను నీవు నీ సమయాన్ని ప్రభుకి ఇచ్చుటలో నిర్లక్ష్యము చేయవద్దు. సమయమనక అసమయమనక ప్రభు పని చేయుటలో సాగిపోవాలి. అట్టి భాగ్యము 2025లో నీ బిడ్డల మీద, నీ భర్త మీద, నిన్ను నీవు ప్రభుకి అంకితం చేసుకుంటూ, వారికి పరిచర్య చేస్తూ, వారిని పోషించుకుంటూ పెంచుకుంటూ, ప్రభు పని నిర్లక్ష్యం చేయకుండా దానికి ఇచ్చే సమయం దానికి ఇస్తూ, ప్రభుతో సహవాసం కలిగి ఐక్యత కలిగి ప్రభులోను సాగిపోతూ దేవుని రాజ్య వ్యాప్తికై, దేవుని వాక్య ప్రచురముకై సాక్షిగా బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇటు వాక్యం ప్రభు ఈ సంవత్సరం అంతా నీకు అనుగ్రహించును కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చావు. గత సంవత్సరాలంతా కాపాడు, మా వెంబడి వచ్చావు, మా ముందు నడిచావు, మాకు తోడుగా ఉన్నావు, అండగా ఉన్నావు. పడిన స్థితి నుంచి లేవనెత్తావు. అలసిపోయిన స్థితిలో, సొమ్మసిల్లిన స్థితిలో మమ్మల్ని లేపావు తండ్రి, నీకు వందనాలు. ఈ సంవత్సరంలో మా బ్రతుకు నీ చేతిలో పెడుతున్నాం, మా కుటుంబాలు నీ చేతిలో పెడుతున్నాం. మాకున్న ఆపదలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ కూడా మీరు ఎరిగిన వారు. వీటన్నిటిలో నుంచి ఎదురు ఈదుకుంటూ, వీటన్నిటిలోంచి మేము నీ కృప ద్వారా బయటికి రావడానికి సహాయం చేయండి, కృప చూపించండి, నీ ప్రత్యేకమైన వాత్సల్యత మా మీద కురిపించండి. నా ప్రియమైన శ్రోతలు ప్రభువా ఆశతో ఉన్నారు, బిడ్డలు దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you all. Praise Lord. ప్రభు మిమ్మల్ని దీవించి కాపాడి నడిపించును గాక. ఆమేన్.